ఏంటంటే మాకు మాకు దయానంద గారంటే చాలా అభిమానం. ఆయన పుట్టినరోజు ఘనంగా చేయాలనుకున్నాం. మా వాళ్ళంతా ఉత్సాహంగా ఉన్నారు. ప్రజల నుంచి మా గ్రామం మా మా యొక్క మున్సిపాలిటీ కలకాలం సుఖంగా మంచిగా సంతోషంగా ప్రజలు ఇదే విధంగా ఉండాలని.
మోహన్ నడుస్తుంది ప్రచారంలో కూడా.
నమస్తే అండి.
అప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా మీ ఊర్లో బాగా హడావుడి చేశారు అప్పుడు కాంగ్రెస్ ప్రచారంలో. ఈ రోజు కూడా హనుమతండాలో బాగా చాలా హడావుడి నడుస్తుంది. ఏంటి అసలు?
నమస్తే అండి. నా పేరు ధరావత్ మోహన్, నేను మాజీ సర్పంచ్ హనుమాతండ. రెండు వేల రెండు వేల పదమూడు నుంచి దయానంద్ గారు, మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళతో నేను రెండు వేల పదమూడు నుంచి ఫస్ట్ నా రాజకీయం వీళ్ళతోనే స్టార్ట్ అయింది. అట్లాగనే మనం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన డాక్టర్ దయానంద్ గారికి ఆయన టికెట్ కోసం మేము చాలా పోరాటం చేయడం జరిగింది.
ఇది రెండు వేల పద్దెనిమిదా? రెండు వేల పద్దెనిమిదిలో ఓకే.
ఆ రెండు వేల పద్దెనిమిదిలో అండి హైదరాబాద్ కూడా మేము చాలాసార్లు చే వెళ్ళటం జరిగింది. కేసీఆర్ టైంలో మేము అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన డాక్టర్ మట్టా దయానంద్ గారితో మేము హైదరాబాదు వెళ్ళటం జరిగింది. కానీ దురదృష్టమై ఆ రోజు అప్పుడే ఆయన ఇరవై నుంచి పాతికేళ్ళ మెజార్టీతో గెలుస్తాడు అని చెప్పేసి ఫస్ట్ నేను చెప్పానండి. కానీ మన బ్యాడ్ లెక్క ఆ రో ఆ సారి అప్పుడు మనకు టికెట్ రాలేకపోయింది. రెండోసారి మన కేసీఆర్ ప్రభుత్వం మనకు మోసం చేసింది. మన డాక్టర్ దయానంద్ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మోసం చేయటంతో ఆ పార్టీ నుంచి మేము బయటికి రావటం జరిగింది. నేను రెండు వేల పద్నాలుగులో సర్పంచ్గా నాకు ఎంతో కృషి చేశారు డాక్టర్ మట్టా దయానంద్ గారు, శ్రీనివాసరెడ్డి గారు నాకు కృషి చేసి నాకు
మీరు సర్పంచ్ కావటంలో ఆయన పాత్ర ఉందా?
నాకు సర్పంచ్ కావటాన్ని మొట్టమొదటి నేను సర్పంచ్ కావటానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మట్టా దయానంద్ గారేనండి.
నేను రాజకీయ భవిష్యత్ చరిత్ర కూడా నాకు వీళ్ళిద్దరితోనండి.
ఓకే, మీకు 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 రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది గారు దయానంద్ గారు అంటారా?
ఇప్పటికి కూడా దయానంద్ గారండి. నేను అంతకుముందు గతంలో రాజకీయంలో లేను, కానీ నాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మట్టా దయానంద గారు వీళ్ళే నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారు.
అంతేరా లేరు.
వీళ్ళే నాకు డాక్టర్ గారు సార్ నాకు నన్ను సర్పంచ్ పోటీ చేయాలనుకుంటే నేను అనుకుంటున్నాను సార్, మీరు ఏం చేస్తారో నాకు తెలియదంటే సత్తుపల్లి నుంచి నేను బయలుదేరి వస్తున్నా, రోడ్డు మీద ఉండానని చెప్పిండు డాక్టర్ దయానంద్ గారు. నేను రోడ్డు మీద ఉండేసరికి బర్రని ఆయన కారులో ఎక్కించుకొని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళింది. ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. చెప్తే ఏంటి ఏంటంటే మరి వాడు సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నాడు, మనోడు ఇంకొకళ్ళు ఎవరెవరో పేర్లు వస్తున్నాయని చెప్పి మన పార్టీ తరపు నుంచి ఇంకొకళ్ళు పేర్లు చెప్తున్నారని తెలుస్తుంది. మనకు మీరు మోహన్ తీసుకొని వచ్చారు, సంతోషం. మోహన్ కంటే ఎక్కువ ఎవడు ఉన్నారు మనకు, వాడే మన క్యాండిడేటు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. గారు చెప్పడం దయానంద్ గారు తీసుకెళ్ళి నాకు శ్రీనివాసరెడ్డి గారితో చెప్పటం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు కూడా ఓకే డాక్టర్ గారు, ఓకే thank you, మన మోహనే మన క్యాండిడేటు ఓకే అని చెప్పేసి ఆయన గారు కూడా చెప్పడం జరిగింది.
సో మీకు రాజ
వారి దయతో మట్టా దయానంద్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దయతోనే నేను కాంగ్రెసు సర్పంచ్ అయ్యాను. ఇప్పుడు కూడా వాళ్ళ ఆశీస్సులతోనే నేను ముందు అడుగు వేయగలుగుతాను. వాళ్ళ
ఆశీస్సులు ఉంటాయని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళ ఆశీస్సులు ఉంటాయని పక్కా నమ్మకం నాకు పక్కా ఉందండి.
మీరు అసెంబ్లీలో కూడా మరి గట్టిగా చేశారా? అసలు మనకి బాగా మీరు
అసెంబ్లీలో అసెంబ్లీలో నేను సంవత్సరం నరే మా డాక్టర్ దయానంద్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళతో పాటు నేను వచ్చేసాను. నాకు మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గారు ఫోన్ చేసి నువ్వు ఇబ్బంది పడతావు బయటికి పోతే అని చెప్పారు. కానీ మీరు ఇబ్బంది పెడతారన్న సంగతి మాకు తెలుసు సార్, అయినా కూడా మా నాయకుల్ని నేను వదులుకోలేను. వాళ్ళు నన్ను రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళకి నేను వదిలి మీ ఎమ్మట ఉండలేను, నేను మా నాయకులతోనే వెళ్ళిపోతాను అని నేను చెప్పి బయటకు వచ్చాను.
మీ పదవీ కాలం కాకముందే మీరు బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చేసారు.
పదవీ కాలం సంవత్సరం ముందే వచ్చేసానండి. అయినా మాకు చాలా ఇబ్బంది పెట్టారు, ఎన్నో కేసులు పెట్టాను, పంపించడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
అయినా కూడా నేను ఓపికతో, నేను సహనంతో నేను ఓపిక పట్టాను. వీళ్ళు కావాలని చేస్తున్నారని, మంచి రోజులు వస్తాయి అనే ఒక భగవంతుడు మీద ఒక నమ్మకంతో, మా నాయకుల మీద నమ్మకంతో నేను ఆగటం జరిగిందండి.
అయితే మోహన్ గారు, మనకి అసెంబ్లీ ఎన్నికలు జరిగే ముందు మనకి మేడం గారు యాక్చువల్ మీకు ఉదయం మధ్యాహ్నం రావాల్సి ఉండే, కానీ సాయంత్రం ఏడైంది, కిష్టబంజార్ నుండి వచ్చారు.
అవును, సాయంత్రం.
నాకు తెలిసి బాగా చీకటి పడ్డది నేను వ్యాన్ వెనక.
అవును సార్, అవును
సో ఇక్కడైతే అసలు రోడ్డు మీద పట్టనంత జనాలు ఉన్నారు, మహిళలు, మీ గిరిజన మహిళలు.
అవును
నాకు తెలిసి కల్లూరు మండలంలో రామయ్య గారికి మీ దగ్గర పలికినంత స్వాగతం ఎక్కడా పలకలేదు. అసలు ఆ ప్రచార ఉధృతి కూడా బాగా అనిపించింది ఇక్కడ గిరిజనులు.
అవును.
సో మరి అక్కడ మన అట్లా వచ్చింది ఇక్కడ మరి అదా.
మండే మా ఎమ్మెల్యే బట్ట రాగమయి దయానంద్ గారికి మా పంచాయతీలో ఎనిమిది వందల యాభై ఓట్లు ఉంటే ఏడు వందల యాభై పోలైనాయండి. అందులో రెండు వందల యాభై ఓట్ల మెజార్టీ మా మట్టా రాగమయి దయానంద్ గారికి మేము చూపెట్టినాం. మా ఎస్టీ సోదరులు అందరూ కూడా మేము కాంగ్రెస్ అంటే అభిమానం. ఆ మా దయానంద్ గారు, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చేసే కార్యక్రమాలను చూసి మేము చాలా సంతోషపడి ఇదైనాం. కాబట్టి ఎట్టు పరిస్థితుల్లో కానీ మన దయానంద్ గారు గెలిపించాలనే ఒక సంకల్పంతో
ఉమ్. చాలా బాగా చేశారు.
చాలా బాగా
సో అది మొత్తం మీ ఆధ్వర్యంలో జరిగిందని కూడా మేము ప్రత్యక్షంగా ఆడ ఉండి వీక్షించాను. సో మంచి మెజార్టీ కూడా వచ్చింది.
బాగా
ఆ, సో ఇప్పుడైతే మున్సిపాలిటీలో మీ గ్రామం అయితే మున్సిపాలిటీలో కలిసిపోయింది ఇప్పుడు.
మున్సిపాలిటీలో కలిసిందండి ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
సరే, మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి మా ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు, మా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశాలతో ఒకవేళ మాకు అవకాశం ఇస్తే కంపల్సరీ తప్పకుండా మేము నించుంటాం.
ఉమ్. ఉమ్.
మా ప్రజలు ఆశీర్వదిస్తారు అనే వందకు వంద పర్సెంట్ నాకు
సో రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది కూడా వాళ్ళే కాబట్టి ఇప్పుడు మీకు కౌన్సిలర్ పదవి కూడా అదే పోస్ట్ కూడా ఇస్తారని అనుకుంటున్నారా?
వాళ్ళే కాబట్టి
ఇస్తారు.
అనే నమ్మకం వందకు వంద పర్సెంట్ నాకు నమ్మకం ఉందండి.
ఆల్ the best Mohan గారు. మీరు దయానంద్ గారి బర్త్డే అయితే కల్లూరు మండలంలో ఇంత గ్రాండ్గా ఎక్కడ జరపలేదు. Okay, once again all the best అండి. మీ రాజ Okay, మీ రాజకీయ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
Thank you sir. Okay, thank you అండి. అధిష్టానం మా నాయకుళ్ళు మాటల్ని కట్టుబడి ఉంటాను.
ఓకే.
వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఉండమంటే ఉంటాను, ఆగమంటే ఆగుతానండి. నాకు మా మా నాయకులు మా అధిష్టానం, మా నాయకులు మా డాక్టర్ రాగమాయి దయానంద్ గారే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే ముఖ్యం మాకు.
हात पाड,
వాళ్ళు ఏం చెప్తే నేను అది దాన్ని కట్టుబడి నేను ఉంటాను అని మీకు అందరి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
हात पाडणे काय को लाईट अधिकारी को देखलो.